అందరికీ సంస్కారంతో కూడినటువంటి నా నమస్కారం.
ఎవడు అడిగాడ్రా నిన్ను? ఎవడు అడిగాడ్రా?
సో కొంచెం పనుండే ఐజుకెళ్ళామన్నమాట.
సో గాయస్, మళ్ళీ వచ్చేసాడు ఈ దరిద్రుడు. ఆ కాలేజీలోనే నేను ఫస్ట్ కట్ చేసేది ఉండే, ఇప్పటికి ఎంట తిరుగుతున్నాడు. వదిలేద్దామా అంటే ఎక్కడ బాగుపడు బాగుపడిపోతాడని భయం వేసింది గాయస్, అందుకే ఇంత తిరుగుతున్నా అంతే. అయితే ప్రమదు సిగ్గు లేకుండా మళ్ళీ చేతులు ఊపుతారు నా కొడుకులు.
ఆడుతో సొల్లేసి గ్యాప్లో అర్థమైంది, నాన్న కొన్ని తెమ్మన్నాడు, అవి తీసుకెళ్ళకపోతే.
సో ఆయన చెప్పినవన్నీ కూడా కలెక్ట్ చేసుకుని అలా ఆయన ఇంటికి వెళ్ళిపోతుంటే మన అమెజాన్ డెలివరీ అన్న ఫోన్ చేసి, అరే నువ్వు డెలివరీ పెట్టా వచ్చేసింది అని చెప్పాడు.
సో మొత్తానికి మన లైఫ్ లో ఉంది లక్ షార్టేజ్, మనం రిసీవ్ చేసేసుకున్నాం మన ప్యాకేజ్ అంటూ తిరిగి వచ్చేసాం. సో మామ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ యొక్క ఈ ఎదసోదలా చెప్తూనే ఉంటాను కానీ మా ఊర్లో కబడ్డీ పోటీలు కూడా జరిగాయి మాయ. ఈవినింగ్ వచ్చేసరికి మనల్ని జడ్జిగా చేయమన్నారు, కానీ దానికి జడ్జి స్పెల్లింగ్ రావాలట కదా, మనకు ముందే ఎంబీబీఎస్ ఎఫ్ఆర్సిఎస్ కదా. సో ఇక నేను రిజెక్ట్ చేసేసాను అనమాట ఆ పోస్ట్ ని.